Hello friends, welcome back to our channel Prince Tanish vlogs. ఈరోజు ఈ వీడియోలో మనం గోంగూర పప్పు ప్రిపేర్ చేసేద్దామండి. ఫస్ట్ అయితే ప్రిపరేషన్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాము. ఒక కట్ట గోంగూర అండి, స్పైసీకి సరిపడా green chillies, one medium size onion ఇలా పీసెస్గా కట్ చేసేసుకోవాలి. వన్ కప్పు కందిపప్పు, వన్ మీడియం సైజ్ టొమాటో ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఇప్పుడైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ అయితే ఒక కుక్కర్ తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఉంచుకోండి. అందులోకి మనం వన్ కప్పు కందిపప్పు యాడ్ చేసుకోవాలండి. అది నీట్గా వాష్ చేసుకోవాలి కందిపప్పు. ఇలా కందిపప్పు యాడ్ చేసుకున్న తర్వాత మనం ఒక కట్ట గోంగూర తీసుకున్నాం కదండి, అది ఇలా నీట్గా వాష్ చేసేసుకొని గోంగూర కూడా యాడ్ చేసేసుకోవాలి. అందులోకి గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసేసుకోవాలండి. మీ స్పైస్ని అడ్జస్ట్ చేసుకొని యాడ్ చేసుకోండి green chillies. Next one medium size onion ఇలా పీసెస్గా కట్ చేసుకొని ఉంచుకున్నాం కదండి, అవి కూడా యాడ్ చేసేసేయండి. అలాగే వన్ మీడియం సైజ్ టొమాటో కూడా పీసెస్గా కట్ చేసుకున్నాం కదండి, అవి కూడా యాడ్ చేసేసేయండి. ఇందులోకి చింతపండు అవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ గోంగూర పులుపుగానే ఉంటుంది కాబట్టి సో చింతపండు స్కిప్ చేసేయచ్చు. సో ఇందులోకి one tablespoon turmeric powder కూడా యాడ్ చేసేయాలండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేయాలి. సో పప్పు పొంగకుండా ఉండటానికి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసేసేయాలి. సో ఇప్పుడు పప్పుకి క్వాంటిటీకి సరిపడా వాటర్ యాడ్ చేసేయాలండి. నేనైతే వన్ కప్పు వాటర్ యాడ్ చేశాను. మీ క్వాంటిటీకి సరిపడా మీరు వాటర్ యాడ్ చేసేసి కుక్కర్ మూత పెట్టేసుకొని ఫోర్ విజిల్స్ పెట్టేసుకోండి. సో ఈ పప్పు విజిల్ వచ్చేలోగా మనము పోపుకి ప్రిపరేషన్ చేసేసుకుందామండి. పోపుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పోపు దినుసులు అండి, కర్రీ లీవ్స్, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిర్చి, వన్ మీడియం సైజ్ ఆనియన్ ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. సో స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక బాండీ తీసుకొని పోపు వేసేసుకుందామండి. బాండీ హీట్ అయిన తర్వాత అందులోకి three tablespoon oil add చేసేసేయాలండి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి పోపు దినుసులు యాడ్ చేసేసేయాలి. ఉద్దిపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర. సో ఇవన్నీ ఆయిల్లో కొంచెం బాగా డీప్ ఫ్రై అవ్వాలి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి నాలుగు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసేయాలి. అలాగే అందులోకి రెడ్ చిల్లీస్ కూడా యాడ్ చేసేసేయాలండి. సో ఇవన్నీ వన్ మినిట్ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత అందులోకి కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేసేసేయాలి. కర్రీ లీవ్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఆనియన్స్ యాడ్ చేసేసేయాలండి. ఇలా ఇవన్నీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు సిమ్లో ఉంచేసి ఫ్రై చేసేసుకోవాలి. సో ఇలా పోపు ఫ్రై అవుతూ ఉంటుందండి. మనం పప్పు చూసేద్దాం ఇప్పుడు. ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా మూత తీసి చూసేస్తే పప్పు బాగా మెత్తగా ఉడికిపోయి ఉంటుందండి. సో చూడండి, పప్పు బాగా బాయిల్ అయిపోయింది కదా. సో దీన్ని ఒక స్మాషర్ తీసుకొని స్మాషర్తో స్మాష్ చేసేసుకోవాలండి. సో ఇలా మనం పప్పు స్మాష్ చేసుకునే లోపు పోపు కూడా బాయిల్ అయిపోయిందండి. సో చూడండి, పోపు ఇలా గోల్డెన్ కలర్ వచ్చేసింది. సో ఈ పోపులోకి మనము పప్పు యాడ్ చేసేసుకుందామండి. సో చూడండి ఫ్రెండ్స్, గోంగూర పప్పు అయితే రెడీ అయిపోయింది. మనం సాల్ట్ అడ్జస్ట్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే ఇంకా. సో నా పప్పు అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి మీ పప్పు ఎలా వచ్చిందో. So please like, share, subscribe to my channel. Thanks for watching.